RAVELLA NEWSకి స్వాగతం. చిలుకూరు ఆంజనేయ స్వామి గుడిలో
మరి చాలా అద్భుతంగా మరి అద్భుతంగా మన చిలుకూరు గ్రామంలో చిలుకూరు ఆంజనేయ స్వామి అంటే చాలా ప్రసిద్ధిగాంచి ఈరోజు అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమం సుమారుగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ మన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఇక్కడికి వచ్చిన వారు అందరికీ కూడా అంతా మంచి జరుగుతుంది.
మంగళవారం రోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఆలయ చైర్మన్ దొడ్డ శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్నారు.
భక్తులు కూడా మరలా మరలా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ప్రతి మంగళవారం కూడా ఇక్కడ వాయిస్ మంగళవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేసుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమంతో పాటు అయ్యగారు ఇక్కడ ఆకు పూజ, అభిషేకాలు, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి విశేషంగా బాగా మేము ఇక్కడ పూజలు చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు సంతానం కోసం వచ్చిన సంతానం అందుతుంది, పెళ్లి కోసం వచ్చిన వాళ్ళు పెళ్లి కోసం అందుతుంది, ఉద్యోగాలు కానీ అమెరికా వెళ్ళాలని వీసా కోసం కానీ ఏది చేసినా కూడా స్వామి ఖచ్చితంగా ఐదు వారాలు ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకుంటే మాత్రం నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసుకొని ఆ స్వామి కోరిక కోరుకుంటే అయ్యే లోపల ఆ కోరికలు నెరవేరుతున్నాయని స్వామికి చెప్పుకుంటున్నాను.
దేవస్థాన చైర్మన్ దొడ్డ శ్రీనివాసరావు. నేను ఈ దేవాలయానికి సంబంధించింది వానరం, ఒక వానరం అనే చనిపోతే ఆ వానరాన్ని గత ముప్పై సంవత్సరాల క్రితం చనిపోయింది. అది కలబడి కొట్టుకొని చనిపోయింది. ఆ వానరాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఖననం చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత మెళ్ళచెరువు శివాలయ ధర్మకర్త వెంకటయ్య గారు అట్లా వదిలిపెడితే బాగోదు, చిన్న గుడి కడదామని చెప్పి గుడి కట్టియటం జరిగింది. ఆ గుడి చిన్న గుడి అని కట్టుకున్న గుడి చిన్న చిన్నగా పెద్దదా పెద్దగా పెరగటం జరిగింది. దాతల సహకారంతో ఈ గుడిని చందాల రూపంలో వసూలు చేసిన డబ్బులతో ఇంత పెద్ద గుడి కట్టుకోవడం జరిగింది. గత ఏ పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ మారినప్పుడు ఎండోమెంట్లో రెండు వేల పదిహేడులో దేవాలయాన్ని ఎండోమెంట్లో చేర్చడం జరిగింది. అవి అన్నదానం రెండు వేల పంతొమ్మిది అన్నదానం మొదలుపెట్టిన కాడ నుంచి దాతలు జాబు కోసం స్వామివారిని మొక్కులు మొక్కుని జాబు కోసం అని, పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళ కోసం అని, సంతానం కోసం అని వాళ్ళు మొక్కున్న మొక్కులు చెల్లుతూ సాగర దేవుడు ఆశీర్వాదంతో వాళ్ళ మొక్కులు చెల్లుతున్న సందర్భంగా వారు మేము అన్నదానం చేస్తాం, మేము ఈ గుడికి ఇది చేస్తాం, అది మాకు నచ్చింది ఇది చేస్తాం అని చెప్పి వారి సహాయ సహకారాలతోటి ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలు పూర్తి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టాము. అన్నదానం దిగ్విజయంగా నడిపిస్తున్నామండి.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చ అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. శ్రీ అభయాంజనేయ స్వామినా చిలుకూరు అభయాంజనేయ స్వామినా పరమ కరుణా కటాక్ష సిద్ధిరస్తు.
నిలబడినానా? ఫోటో తీస్తా మమ్మీ వాళ్ళను, ఫోటో తీస్తా మమ్మీ వాళ్ళను ఫోటో తీస్తా. నిలబడొచ్చు కదా, ఏముంది? ఏమో.
సగం వాళ్ళకి సగం వీళ్ళకి. సులోచన, సులోచన, వీళ్ళకి సగం వాళ్ళకి అటు ఒకటి.
ఇటు మామూలు కాదు ఇంకా.
ఆ సామాన్లకి ఆ సామాన్లకి.
ఇదా.